అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ.
గురుగారు, తిరుపతి లడ్డు ఇప్పుడు దీని గురించి గత కొన్ని రోజులుగా అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. లడ్డూలో యానిమల్ ఫ్యాట్ కలిసిందని చెప్పి ఒక కాంట్రవర్సీ అయితే నడుస్తూ ఉంది. ఈ విషయం తెలిసిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు prayaschitta deeksha, ఈ దీక్ష అనేది ఆయన చేయడం జరిగింది. అసలు ఈ prayaschitta deeksha దేనికి చేస్తారు గురుగారు? అలాగే ఇది ఎవరు చేయాలి, ఎన్ని రోజులు చేయాలి? సో దీక్ష గురించి మన ప్రేక్షకులకు వివరంగా తెలియజేయండి గురుగారు.
దీక్ష అనేటువంటిది వాస్తవానికి కూడా ఇక్కడ మన వద్ద అయ్యప్ప స్వామి మాలలు కానీ లేదా ఆంజనేయ స్వామి మాలలు కానీ, శివరాత్రికి ముందు ఈశ్వర మాలలు కానీ శివ మాలలు కానీ ధరించేటువంటి పరిస్థితి, కటిక నేలపై కూడా పడుకొని, ముఖ్యంగా మనకు ఏమిటి అంటే 41 రోజులు అంటే మండలం, అర్ధమండలం 21, ఇవి ముఖ్యంగా. ఇక 11 రోజులు ఏకాదశి అంటే మినిమం 11 రోజులన్నా చేసేటువంటివి ఈ దీక్ష నియమాలు. ఇవి ఎట్లాంటివి? ముఖ్యంగా మన ముఖము అద్దములో చూడకుండా ఉండాలి, ముఖ్యంగా ఫస్ట్ నియమం. రెండవది తలను దూసుకోరాదు, వినరా. మూడవది లేడీస్ పీరియడ్స్ ప్రాబ్లంలో ఉండేటువంటి సందర్భంలో వారి మాట కూడా వినపడకూడదు, విన్నరా. ఎంతో మెచ్యూరిటీగా ఒక మెచ్యూరిటీ తనాన్ని రావాలి అని చెప్పి దీక్షలు అసలు, విన్నరా. సాత్వికంగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి ఖచ్చితంగా కూడా. దీంతో పాటుగా కోపం అనేటువంటిది పనికిరాదు. ఉల్లిపాయలు ఎల్లిపాయలు ఇవి తినకుండా కూడా నియమనిష్టలతో ప్రతిరోజు ఏ దీక్షనైతే తీసుకుంటున్నామో ఆ దీక్షకు సంబంధించినటువంటి స్వామిని ఉదయము సాయంకాలము పూజ చేసుకొని హారతి తీసుకున్న తర్వాత ఒకటే పూట భోజనం చేసి ఉండాలి. రాత్రులు కూడా ఏది కూడా తినకూడదు వాస్తవానికి, కానీ టిఫిన్ కానీ పండ్లు కానీ తినాలి అంటారు. సరే, అది ఎవరెవరి శరీరాన్ని బట్టి ఉంటుంది. ఎవరికి కోపానికి రాకుండా చక్కగా ఒకటికి వెళితే కాళ్ళు కడుక్కోవడము, ఇలా నియమనిష్టలతో ఎప్పుడూ భగవంతుడు మన యందు ఉన్నాడు అనేటువంటి భావనతో ఉంటే దాని ఫలితం అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ ఫలితము అనేటువంటిది పక్కన పెడితే ఇక్కడ నేను చెప్పినటువంటి దీక్ష నియమాలు ఇవి. ఇక్కడ ఉదాహరణకు ఇది ప్రాయచిత్తం అంటే ఏమిటి?
ఉదాహరణకి ఇప్పుడు తప్పు జరిగిపోయింది, ఇది జరిగినటువంటి తప్పు ఏదైతే ఉందో దీన్ని మనము ఒప్పుకొని మరొకసారి ఈ విధంగా జరగకుండా నేను చూసుకుంటా. ఇప్పుడు ఒక పూజ చేస్తున్నాం. పూజ చేసిన తర్వాత చివరిలో ఏ పూజనైనా కూడా చివరిలో మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం అని చెప్పి చెప్పుకుంటాం. మంత్రహీనం అంటే ఏమిటి? మంత్రం ఏమైనా తెలిసి తెలియక తప్పు చదివినా. క్రియాహీనం అంటే ఏమిటి? తెలిసి తెలియక ఏదైనా నేను చేసేటువంటి పూజ విధానంలో తప్పు జరిగిన. భక్తిహీనం అన్నాం ఇక్కడ అంటే ఏమిటి? ఇప్పుడు ఒక 2 గంటలు కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చేసేటప్పుడు 2 అవర్స్ కూడా మైండ్ కానీ కాన్సన్ట్రేషన్ కానీ మొత్తం కూడా భగవంతుని మీద పెట్టి ఉండాలి అంటాం. ఇక్కడ మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం అన్నాం కనుక భక్తిలో కూడా ఇంతసేపు మనము భక్తితో ఉండొచ్చును ఉండకపోవచ్చును అనేటువంటి ఇవన్నీ కూడా ఉంటాయి కనుక. అయితే ఇక్కడ మంత్రహీనం అన్నాం. మంత్రహీనము అంటే వేదం చదువుకున్న వాళ్ళు ఎట్లాగో మంత్రహీనం అని చెప్పరు, కానీ ఇంకా ఏమైనా ఉంటే ఇట్లా అన్నట్టుగా ముందు జాగ్రత్త. క్రియాహీనం, భక్తిహీనం ఇవి మనం తెలుసో తెలియకో అంటున్నాం. ఈ తెలుసో తెలియకో ఇది మనం చివరిలో చెప్పుకొని ప్రాచిత నమస్కారం కానీ ఇవన్నీ పెట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఇక్కడ వాస్తవానికి ఎవరికి తెలియదు, హిందువులకు ఈ విధంగా జరుగుతుంది అని ఎవరికి తెలియదు. ఆల్ ఆఫ్ సడన్గా మనకు రిపోర్ట్తో సహా బయటికి వచ్చిన తర్వాత ఏం చేస్తాం? దీని గురించి తప్పు చేసి నేను తప్పు చేయలేదు అని చెప్పి కప్పి పెట్టుకోవద్దు అని చెప్పి చెప్పడం జరుగుతున్నది పవర్ స్టార్ గారు అక్కడ, డిప్యూటీ సీఎం గారు. విన్నారా? తప్పు ఏదైనా జరిగితే తప్పు ఒప్పుకోండి, సనాతన ధర్మం కనుక హిందువుల పట్ల. అదే వేరే వేరే మతాలలో ఈ విధంగా జరిగితే కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. విన్నారా? ఇప్పుడు మన ధర్మానికి సంబంధించి ఈ విధంగా బయటికి వచ్చింది అంటే తప్పకుండా అందరం స్పందించాలి. దీనికి సంబంధించి ఇప్పుడు తను prayaschitta deeksha చేయడం 100కు 100% అది మన అందరి కోసం చేస్తున్నాడు. అది ఏదో స్వామి తెలుసో తెలియకో అపరాధం జరిగింది, మమ్మల్ని క్షమించండి అనేటువంటి భావనతో చేస్తున్నాడే కానీ నేను అని కానీ అహంభావ భావంతో కానీ మరొకటి మరొకటితో తాను చెయ్యడు. తనకు అలాంటి ఉద్దేశం కూడా లేదు లేదు లేదు. ఖచ్చితంగా
గురుగారు, ఇన్ని రోజులు చేయాలి ఈ దీక్ష అని ఏమన్నా ఉంటుందా?
అదే చెప్తున్నా కదా నాన్న, నేను ముందే చెప్పా కదా, 11 రోజులు, 21 రోజులు లేదా 41 రోజులు ఉంటుంది. తను 11 రోజులు 21 రోజులు చేస్తాడంతే. విన్నారా? నియమము అంటే ఇంతే ఉంటుంది అట్లా. కనుక ఇప్పుడు దీనివల్ల ఏదో అద్భుతాలు జరిగిపోతాయి అని కాదు. ఇక్కడ దోషం ఏదైతే ఉందో దోష నివారణ. ఒక దోషము అనేటువంటిది ప్రతి ఒక్కరు కర్మ అనుభవించాల్సిందే. చూస్తూనే ఉన్నాం మనము. ఎవరు దీనికి సంబంధించి కర్త కర్మ క్రియ. ఇప్పుడు ఇక్కడ ఒక హోమం జరుగుతూ ఉంది. ఈ హోమానికి సంబంధించి పుల్లలు కావాలి మనకు. ఏమిటి? సమిధలు. సమిధలు ఎక్కడ దొరుకుతాయి? కట్టెల మండలో కానీ లేదా మనకు ఈ యొక్క పూజా సామాగ్రి సెంటర్లో కానీ లభిస్తాయి. చండీ హోమం జరిపించాలి. చండీ హోమానికి మినిమం ఒక సుమారుగా 10-20 కిలోల కట్టెలు పడుతుంది. అన్ని సమిధలైతే మనం వేయలేం కదా, కనుక ఒక కట్టెల మండ నుండి ఎవరికో చెప్పుకొని కట్టెలు తెప్పించుకుంటాం. ఎవరైతే ఈ కట్టెలు తీసుకొని వస్తున్నారో లేదా ఎవరైతే ఈ యొక్క కట్టెలు మనకు కొట్టిస్తున్నారో వానికి కొంత పుణ్యఫలం పోతుంది. ఎవరైతే మోసుకొని వచ్చారో వారికి కొంత పుణ్యఫలం పోతుంది. ఎవరైతే ఈ సామాన్లు అన్నీ కూడా అరేంజ్ చేశారో వారికి కొంత పుణ్యఫలం పోతుంది. ఎవరైతే హోమం మీద కూర్చున్నారో దంపతులు వారికి పుణ్యఫలం పోతుంది. ఇక్కడ ఎవరైతే హోమం చేస్తున్నారో పురోహితులు వారికి పుణ్యఫలం పోతుంది. ఇక్కడ అంటే చూడండి, ఒక మంచి పని వల్ల నలుగురికి పుణ్యం పోతుంది. అదే కర్త కర్మ క్రియ అంటున్నాను. ఈ మంచి పనికి ఎవరైతే శ్రీకారం చుట్టి ఉన్నారో, ఎవరైతే చేద్దాము అన్నారో, ఎవరైతే ముందుకు వచ్చారో వీరందరికీ శుభం కలుగుతుంది. ఇదే విధంగా అశుభం కూడా. ఎవరైతే ఈ దీనికి సంబంధించి కర్త కర్మ క్రియ ఉన్నారో వారు ఈ పార్టీ నాయకులు ఆ పార్టీ నాయకులు అని లేదు, ఈ పార్టీ వారు మనకు డబ్బులు ఇవ్వరు, ఆ పార్టీ వాళ్ళు మనకు డబ్బులు ఇచ్చేది ఎవరు లేరు, డబ్బులు కూడా మనకు అనవసరం, ఆ టాపిక్ కాదు. ఎవరైతే ఈ చెడు ప్రభావితమైనటువంటి దానికి శ్రీకారం చుట్టారో, దీనికి ఎవరైతే చప్పట్లు కొట్టారో, దీన్ని ఎవరైతే అంగీకరించారో, దీన్ని ఎవరైతే సంతకాలు పెట్టి ముందుకు నడిపించారో వీరందరూ కర్మ మోయాల్సిందే తప్పకుండా. ఇప్పుడే అని కాదు, వచ్చే సంవత్సరం మోస్తారు. విన్నారా? Don't worry. ఏలినాటి శని, అర్ధాష్టమ శనులు ఉన్నవే అందుకు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుంది అనుకుంటాం, కానీ తెలుసు మనందరం చూస్తూనే ఉంటాం, తాగనెత్తి అనుకుంటాం. అలాగే ఇది కూడా 25లో తీవ్రమైన పరిణామాలు ఉండబోతున్నాయి, 26లో కూడా ఉండబోతున్నాయి. రికార్డు ఇది దాచిపెట్టాను, వీడియో చెప్తున్నా కదా, అంతే. 24లో ఇది బయటకు వచ్చింది కదా, 26లో దీనికి సంబంధించినటువంటి ఏదో ఒక పరిణామం ఉంటుంది ఖచ్చితంగా.
గురుగారు, ఇతర పార్టీ నాయకులు అనవసరంగా పవన్ కళ్యాణ్ గారు కులాల మధ్య చిచ్చు పెడుతున్నారని చెప్పి ఏదో అంటూ ఉన్నారు. సరే, వారి సంగతి పక్కన పెడితే పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకులు సనాతన ధర్మానికి ఎంతవరకు అవసరం అంటారు మీ దృష్టి?
100కు 100% అవసరం. నేను మొన్న అదేదో వీడియో చూసా, వెంకటేశ్వర స్వామిని పట్టుకొని ఎవరు అది ఎడిట్ చేశారా మరి అది నిజమో చూడలేదు, బాగా అనిపించింది. తప్పకుండా మనకు ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో తప్పకుండా కావాలి. అది ప్రకృతి డిజైన్ చేసింది అది, అంతే. ఏది ఆ విధమైనటువంటి మనిషి మనకు అవసరము అని ఈ సమయంలో గెలిపించి ఉంచింది, అంతే. అది
ఆయన సిద్ధాంతంతో ఒకటే, మన మతాన్ని ఆచరించాలి, ఇతర మతాన్ని గౌరవించాలని చెప్పి ఆయన నమ్ముతూ ఉంటారు.
అంతే కదా.
Thank you గురుగారు, ఈ ఇష్యూ మీద మీ ఒపీనియన్ మాతో పంచుకున్నందుకు, prayaschitta deeksha గురించి మాకు ఇవాళ ఎన్నో విశేషాలు తెలియజేశారు. నమస్కారం గురుగారు.